నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రైతులు వరి ధాన్యం కొనుగోళ్లను సద్వినియోగం చేసుకుని మద్దతు ధర పొందాలని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ సూచించారు. ఆదివారం ముధోల్ మండలంలోని వడ్తాల, లోకేశ్వరం మండలంలోని కనకాపూర్, అబ్దుల్లాపూర్ గ్రామాలలో ఐకేపీ ఆధ్వర్యంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన సందర్భంగా ఆయన మాట్లాడారు. రైతులకు ఇబ్బందులు కలగకూడదన్న ఉద్దేశంతో ముధోల్ నియోజకవర్గంలో పెద్ద మొత్తంలో కొనుగోలు సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. వరి ఏ గ్రేడ్ రకం క్వింటాల్ ధర ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు, బి గ్రేడ్ రకం ఇరవై మూడు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుందన్నారు.
కట్టం కట్టండి. ముప్పై మూడు శాతం రిజర్వేషన్ మీకేం
బాబాయ్ పగ్గా.
సోదరులకు, అదేవిధంగా నా ముధోల్ నియోజకవర్గ రైతు సోదరులకు శుభవార్త. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఏస్కి కాలంలో పండే పంట గవర్నమెంట్ ఎఫ్సిఐ తరఫున సెంట్రల్ గవర్నమెంట్ సహాయంతోనే స్టేట్ గవర్నమెంట్ పర్చేజింగ్ స్టార్ట్ అవుతున్నది. ఈరోజు అబ్దుల్లాపూర్ గ్రామంలో మన వరి కొనుగోలు ప్రా కేంద్రానికి ప్రారంభం చేసిన ఏఎంసీ చైర్మన్ ఆనందరావు పటేల్ గారు, ఇక్కడ మా సోదరిమణులు ఐకేపీ అధ్యక్షురాలు జ్యోతి గారు, గ్రామ పెద్దలు, వీడీసీ చైర్మన్లు, అదేవిధంగా లిఫ్ట్ ఇరిగేషన్ చైర్మన్ రాజురెడ్డి గారు, మా మహిళా సోదరులు, కనకాపూర్ నుంచి వచ్చిన డాక్టర్ సునీల్ రెడ్డి గారు, అక్కడ వచ్చిన సోదరులు మన దేవన్న గారు, అందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. మన నిర్మల్ జిల్లాలో మొట్టమొదటిసారి వరి కొనుగోలు వర్షాకాలం పంట కానీ ఎస్టీ పంట కానీ నిర్మల్ జిల్లాలోనే మొట్టమొదటిసారి అబ్దుల్లాపూర్ గ్రామంలో వస్తుంది. ఆ గ్రామంలో మేము మొట్టమొదటిసారి స్టార్ట్ చేస్తాం. ఈ సంవత్సరం కూడా మొట్టమొదటిసారి ఇక్కడనే స్టార్ట్ చేయడం జరిగింది. సన్న బియ్యం ఎవరైతే పెడతారో మన తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన civil supply minister captain Uttam Kumar Reddy గారు ఐదు వందల రూపాయల బోనస్తోని ప్రతి ఒక్క రైతు లాభాలు పొందాలని ఆ బోనస్ ఇవ్వడం జరిగింది. దానికోసం ప్రతి రైతు బాజార్లో అమ్మకుంటా వ్యాపారస్తులకు నమ్మకమై నమ్మకుండా మన వరి కేంద్రాల్లో వడ్లు అమ్మాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా గత సంవత్సరం ఐదు వందల బోనస్ స్టార్టింగ్లో కొంత ఇచ్చిండ్రు, మళ్ళీ చాలా లేట్ అయిపోయింది. అయినా మేము చట్టసభలో మాట్లాడి మీకు తొందరగానే ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం కూడా మేము తొందరగానే ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వడానికి ప్రభుత్వం ముంగట వచ్చింది. అదేవిధంగా రైతు సోదరులకు న్యాయం కావాలా, రైతులు సుఖ సంతోషాలతో ఉండాలా. అదే కూడా ఈరోజు సన్న బియ్యం ఏదైతే ఎఫ్సిఏ ద్వారా మన రేషన్ కార్డుకు ప్రతి రేషన్ కార్డుకు ఆరు కిలోలు బియ్యం తెలంగాణ ప్రభుత్వం మన భారతదేశంలో మొట్టమొదటిసారి ఏర్పాటు చేసిన తెలంగాణ ప్రభుత్వం సన్న బియ్యం అందరికీ ఆరు కిలోలు ఈ నెల నుంచి స్టార్ట్ అయింది. అది కూడా దానికి ఎవరైతే కార్డులు లేవు, కొత్త కార్డులు లేవు, దానికి కూడా అప్లై చేయాలని గవర్నమెంట్ చెప్పడం జరిగింది. రేషన్ కార్డులు కానీ పెన్షన్ కార్డులు కానీ ఇంకోటి మన ఫ్యామిలీ డిస్ట్రిబ్యూట్ అయితే కొత్త రేషన్ కార్డులు కూడా ఆరోగ్యశ్రీకి ఏర్పాటు చేస్తుందని అది కూడా పెట్టడం జరిగింది. అన్నీ సదుపయోగం చేసుకొని మీ లోకేశ్వర్ కార్యాలయంలో కానీ, నేను బైంసాలో ఉంటా, భైంసా కార్యాలయంలో సంప్రదించుకొని ఈ అన్ని గవర్నమెంట్ ఏదైతే ఫండ్స్ ఉంది అది అంతా సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వం మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రభుత్వం రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని కొందరికే చేసింది. చట్టసభలో మేము ఇంకొకసారి కూడా మాట్లాడతాం, ఖచ్చితంగా దాని మీద మా ప్రభుత్వంకు నిలబెడతాం. మన రెండు లక్షల రూపాయలు ప్రతి రైతు సోదరులకు చేయాలని చెప్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.